బాపట్లలో స్కూల్ పిల్లలతో వెళుతున్న ఆటో బోల్తా పడి ఏడుగురు గాయపడ్డారు. పట్టణంలోని సూర్యలంక రోడ్లో ఏజీ కాలేజ్ ఎదురుగా స్కూల్ పిల్లలతో వెళుతున్న ఆటో ఎదురుగా వస్తున్న కారును తప్పించబోయి బోల్తా పడింది. ఆ సమయంలో ఆటోలో మొత్తం పన్నెండు మంది విద్యార్థులున్నారు. బాపట్ల రూరల్ పరిధిలోని మున్నంవారిపాలెం గ్రామానికి చెందిన వీరంతా పట్టణంలోని ఓ ప్రైవేట్ స్కూల్కు రోజూ ఆటోలో వెళ్లి వస్తుంటారు. ఎప్పట్లాగే ఆటోలో బయలుదేరిన పిల్లలు అది బోల్తా పడడంతో ఒక్కసారిగా హాహాకారాలు పెట్టారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు హుటాహుటిన బాపట్లకు వచ్చారు. గాయపడిన ఏడుగురిలో ఓ విద్యార్థి కాలుకు ఫ్రాక్చర్ అయ్యింది. మిగతా పిల్లలు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అందరినీ గుంటూరు ఆసుపత్రికి తరలించారు. ఆటో బోల్తా పడిన ఘటన సమీపంలోని సీసీ కెమెరాలో రికార్డయింది.